నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. దాదాపుగా మనము ఏదైనా బాధ కలిగినప్పుడు, ఏదైనా సంభవించినప్పుడు అంతా మన మంచికే అని చాలామంది మనను ఓదార్స్తూ ఉంటారు. కానీ నేను బాధలో ఉంటే నన్ను అంతా మన మంచికే అంటూ ఓదార్స్తూ ఉంటే కోపం వస్తుంది. ఆ కోపంలో ఒక్కోసారి మనం ఏం చేస్తామో తెలియదు, అలాంటి కోపం వస్తుందన్నమాట. జరిగిన దానికి బాధపడుతూ ఉంటే అంతా మన మంచికే అనడం, గుళ్ళో చెప్పులు పోతే నీ శని పోయింది అని చెప్పడం, ఏదైనా ఇంకా విలువగల వస్తువు పోతే పోతే పోన్లే నీ ప్రాణమన్నా మిగిలిందనడం, ఈ విధంగా అది మంచి జరిగింది కాబట్టే ఇలా ఉన్నామనడం జరుగుతూ ఉంటుంది. సహజంగా ఇది మనం ఎప్పుడు చూస్తూ ఉంటాం. కాబట్టి ఇది అంతా మన మంచికే అనేది ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. ఒక రాజు ఉండేవాడు. అతని వద్ద గల మంత్రి ఏ కష్టం వచ్చినా అంతా మన మంచికే అని అంటూ ఉండేవాడు అనమాట. ఒకనాడు వారిరువురు కలిసి వేటకు వెళ్ళారు. త్రోవలో కత్తి దెబ్బ తగిలి రాజుగారి బొటన వేలు తెగిపోయింది. మామూలు ప్రకారం అంతా మన మంచికే అన్నాడు మంత్రి. ఎప్పుడు ఊతపదంగా వాడతాడు కాబట్టి. రాజుకు చాలా కోపం వచ్చింది. తనకు ప్రమాదం జరిగితే మంత్రి అలా అంటున్నాడేంటి? రాజు అతన్ని బావిలో పడివేశాడు వెంటనే కోపంతో. అప్పుడు కూడా మంత్రి అంతా మన మంచికే అన్నాడు. రాజు ఒక్కడే వేటకు వెళ్ళాడు. తెల్లవారుజామున రాజు అలసిపోయి ఒక చెట్టు కింద పడుకొని ఉండగా కొందరు దొంగలు అతన్ని బంధించి కాళికాదేవికి బలి ఇవ్వడానికి తీసుకువెళ్ళారు. రాజు తన ఆయుష్ మూడిందనుకొని లోపటాయిగా నేను బ్రతకను అనుకున్నాడు. తీరా వాళ్ళు చూసి రాజుగారి కాలికి బొటనవేలు లేదు, బలి ఇవ్వబడే వ్యక్తి అన్ని అవయవాలు కలిగి ఉన్నవాడై ఉండాలి, ఏ అవయవం లేకపోయినా పనికిరాడు, అందుచేత రాజును వాళ్ళు వదిలివేసి వెళ్ళారు. అప్పుడు తన ప్రాణం మంచిగా ఉన్నందుకు చాలా ఆనందపడ్డాడు. నిజంగా అంతా మన మంచికే అంటే ఇదేంటో అనుకున్నాడు. రాజు సంతోషంతో తిరిగి వచ్చి బావిలో ఉన్న మంత్రిని బయటకు తీసి జరిగిన విషయము చెప్పాడు. నిన్న నేను బావిలో పడివేసినప్పుడు కూడా అన్నీ మన మంచికే అన్నావు కదా, మరి బావిలో పడడం వల్ల నీకు ఏమి మంచి జరిగింది అని అడిగాడు మంత్రిని రాజుగారు. బావిలో పడకపోతే నేను మీ వెంట వచ్చేవాడిని, దొంగలు నన్ను తీసుకుపోయేవారు, వాళ్ళు మిమ్మల్ని వదిలివేసి నన్ను బలి ఇచ్చేవారు అన్నాడు మంత్రి. కష్టాలు మనిషికి ఏదో ఒక ప్రయోజనాన్ని కలిగించడానికే రావచ్చు అని మనం వాటిని స్వీకరిస్తే అంతా మంచే జరుగుతుంది అనేది ఈ కథ యొక్క ఉద్దేశం. నిజంగా మన వాళ్ళందరూ చెప్తుంటారు ప్రతిదాన్ని అంతా మన మంచికే, అంతా మన మంచికే. నిజం అంతా మన మంచికే, ఏది కూడా జరిగేది ఉంటే ఆగదు, జరగకుండా మానదు. తప్పకుండా మీకు నిజం అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.